ఆ
పెళ్ళి చేస్తారా మావయ్య?
పెళ్ళి పెళ్లి జరుగుతుందండి.
అబ్బా రంగరంగ వైభవంగా మావయ్య, ఈ రాత్రి పెళ్లి చేస్తారు కదా మావ.
ఆహా, ఏంట్రా? అవును, ఈ రాత్రి పెళ్ళి.
మావయ్య చేయండి మావయ్య.
ఆహా, ఇదిగో రకరకాల బ్యాండ్ సెట్లు వచ్చాయండి.
పెళ్ళి అని నాకు గుర్తొచ్చింది. చిన్న మాట అండి,
ఏంటి?
ఏమిటండి?
ఏంటి పెద్ద గొప్ప చెప్తున్నారు కదా, రాహుల్ అందగత్త అందగా అన్నారు కదా, మా ఆవిడకంటే అందగత్త.
ఆ ఆ
అంటే మీ ఆవిడ కూడా బాగుంటుందండి?
అసలు మా ఆవిడ గుమ్మాలో కొంచెం నిలబడితే ఆటో డ్రైవర్లు,
ఆ ఆ
ఆ
టాక్సీ డ్రైవర్లు, ఆర్టీసీ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు,
ఆ ఆ
ఆ ఆ
బైక్ తోలోళ్ళు చేతులు వదిలిపెట్టడం, మా ఆవిడంకి చోట కింద పట్టడం, డ్రైనేజీలు పట్టడం, కాళ్ళు చేతులు ఎరగటం, నూజివీడు ఖాళీ లేక కమ్మ కట్లు పోవటం.
అంటే అంత బాగుంటుంది అన్నయ్య మీ ఆవిడ?
అసలు ఎంత ఎక్సలెంట్ అప్పా.
సినిమా యాక్టర్ సౌందర్య లాగుంటుందా?
అది చచ్చిందిగా.
త్రిష లాగుంటుందా?
ఇప్పుడు విషయం కాదు, పొడిగాడు మెడేసుకున్నాడు బాడకూడదు ఎన్నాళ్ళే గుర్తు చెప్పాని వేస్ట్ పనికిరాదు.
ఏది వర్షం హీరోయిన్ త్రిష కంటే బాగుంటుందా?
అంతకంటే అందగతే
మరి కత్రినా కైపు లాగుంటుందా?
కది గది గుడ్డి చర్చి ఇది అయ్యగారు చెప్పారు వద్దు వద్దు
మల్లేశ్వరి సినిమా హీరోయిన్ అండి ఆవిడ, ఆరు అడుగులు ఉంటుంది.
వేస్ట్ అండి, వేస్ట్
ఆవిడ
అది ఆడు భార్య కింద పనికిరాదు.
పనికిరాదు. అంత అందగత్తి మా ఆవిడ.
ఐశ్వర్యరాయ్ లాగా ఉంటుందా? ఐశ్వర్యరాయ్ లాగా.
ఇంకా నా పలుకురా ఏం కాదు.
ఏమండి ఆవిడ ప్రపంచ సుందరే.
ఏ సుందరం మా ఆవిడ ముందు రద్దు వద్దు.
అసలు మీ ఆవిడ గారు ఎలా ఉంటారో చెప్పండి.
బా మా ఆవిడండి అబ్బా పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తుంది,
ఆ అబ్బా
అంత అందంగా ఉంటుందా?
రాత్రి చూస్తే పగల కల్లోకి వస్తుంది.
అంత అందంగా ఉంటుంది
ఏమండి అసలు ఎలా ఉంటుందో చెప్పండి.
అంత అంతగట్ట నీలాంటి వాళ్ళు మా ఆవిడ ఎడంకాలు గోటి
చాలా అంతే.
సరేనండి, మీ ఆవిడ ఎలా ఉంటుందో చెప్పండి.
మా ఆవిడ నా లైఫ్, నా వైఫ్, నా మిస్ మిస్ మిస్సెస్,
ఆ అబ్బా నీ మిస్సెస్ రే, మీ మిస్సెస్ కాదు, మీ లైఫ్ అన్నా మీ వైఫ్ అన్నా మొత్తం ఒకటేనండి.
ఈ మిస్ కాదు, ఈ దీనంగా దీని అంతా చూస్తే
నా భార్య,
అది ఇది నీకు సెట్ అవుద్ది కరెక్ట్గా.
అది నా పెళ్ళం.
నీ పిల్లగా మా పిల్లలు అంటే చెప్పరా,
అరే అసలు నీ మీ ఆవిడ ఎలా ఉంటుందో చెప్పరా.
బా చెప్పుకోవాలి ఊరు మొత్తం.
అంత అందంగా ఉంటుంది.
అమ్మాయి ఎంతసేపటికి చెప్తూరా?
వాటర్ తాగుతుంటే నీళ్లు కాపాడతాయి ఇక్కడ.
అబ్బా అంత కలరేరా?
నల్ల నలుపు.
రే నలుపు అంటే సరిపోద్ది కదరా, నల్ల నలుపు ఎందుకు మళ్ళీ?
ఈ బాక్సులు కలర్ కొత్త వేసి వేస్తాను కలర్.
అంటే కొత్తగా వేసిన తారు రోడ్డు ఉన్నట్టు ఉంటది.
నల్ల నలుపు, పిల్లిగూని, పిట్ట తలకాయ, దూడ చెవులు, తప్పడి ముక్కు, ఎత్తుపళ్ళు, బానకడుపు, బాధకాళ్ళు, పిచ్చిగోళ్ళు, గోళ్ళ రంగు,
ఆ ఆ
అది అది ఇదేనా ఎంత అందం?
ఒక్కాలు కుంటి.
ఎందుకు చేసుకున్నారా రే, ఎందుకు చేసుకున్నారా?
ఎరా
యారా?
ఇంత అందగత్తెని ఎందుకు చేసుకున్నావురా?
ఈ నందాలుండి అమ్మాయిని ఎలా చేసుకున్నారండి?
మా మేనత్త కూతురు తప్పలేదు, వయసు తక్కువే, ముప్పై ఏడు సంవత్సరాలు.
ఆ, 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 ఆ.
పెళ్ళి అయ్యేటప్పుడు ముప్పై ఏడు. పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఏడు నుంచి ఆడపోయిన
ఏదో అత్తగారింటికి వెళ్ళారు.
ఎక్కడికి?
ఆ.
ఫస్ట్ ఎయిడ్ ఏర్పాటు చేశారు.
ఏది?
ఎవరెవరికి?
నీకు మా ఆమెకు
ఒరేయ్,
అదేంట్రా
బుద్ధి ఉండాలి, అసలు బుద్ధి ఉందా అంత పుట్ట పుట్టి.
ఏంట్రా?
అదేలేరా, ఎవరికైనా అడిగారా? ఆడికి తెలియలేదు, మా ఆవిడకి నాకు అనొచ్చుగా.
అసలు మా ఆవిడండి, ఇప్పుడు మీరు వాకిలు ఉడతారా?
ఆ, ఆ, ఆ.
నెలకి ఎన్ని చీపుర్లు పడతాయి?
నెలక ఒక చీపురు రెండు మూడు నెలలు ఉడుస్తాం మేము.
మా
అది కొబ్బరి చీపుర్లు కాబట్టి.
ఆరు నెలలు కూడా వస్తాయి.
ఇప్పుడు
మా ఆమెకు వారానికి నాలుగు చీపుర్లు కావాలి.
ఏంటండి అంతసేపు ఉడుస్తుందా?
మీరు ఎలా ఉడుస్తారు?
మామూలు చీపురు తీసుకొని ఇలా ఇలా ఉడుచుకుంటాం.
ఏదో ఆయన్ని అన్నట్టుగా.
ఆ, ఆ,
మా ఆవిడ అట్ట కాదు, ఒక్కొక్క పట్టు పడుతుంటే చీపిరి శవళ్ళు ఇరిగి ఎదురింట్లో పడతాయి.
ఆ,
అసలు ఎట్లా అనుకున్న కొనకొండ రోడ్డు ఉంది, గోతులు గోతులు, మా వాకిలి మొత్తం గుంట్లే.
ఆ. ఏది మీ ఆవు ఉడిచే ఉడుపుకి?
రెండు రోజులు చీపిరి అయిపోయినట్టే.
ఆ, ఆ, ఆ.
ఫస్ట్ ఎయిడ్ ఎప్పుడు చేశారు? బెడ్రూమ్లో నేను పోయినా రాత్రి పదిన్నర అయింది,
మీ ఆవిడ వచ్చిందా?
వచ్చిందా?
రాలేదు. పదకొండు అయింది, పదకొండు అయింది, రాలా.
వస్తుంది లేరా. వచ్చిందా? వస్తుందిలే, ఇప్పుడు తొందర ఏముంది.
పదకొండు నలభై అయింది, రాలా.
వచ్చిందా? ఎందుకురా అంత కోపం? వస్తుందిలే ఇప్పుడు, కంగారేంటి?
అమ్మ పళ్ళు కూడా ఊరుకుతున్నా కాదు, అటు రుద్ది ఆ పళ్ళు మొత్తం అరిగి.
బఠానీలు తెచ్చుకుంటారు మనోడు,
ఏంటి
బాగా కోపం వచ్చింది.
ఏ ఏదైనా అరుగుద్ది.
పదకొండు అయినా రాలా.
మా ఆవిడ పెళ్ళైనప్పుడు ఎంత పొడుగు తీసుకొచ్చింది
ఏంటి
ఏంటది?
రోకల బండ, కొట్టి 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 ఎంత ఇప్పుడు మిక్సీ పడతాను.
ఓహో, అదేలే.
పన్నెండు అవుతుందిరా, రాలేదు.
వచ్చిందా?
ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం,
ఎవరి కోసం ఈ పూల పానుపు ఆ పాల గ్లాసు, ఈ పూల పానుపు ఆ పాల కోసం
ఈ పాల ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం?
ఒరే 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 ఒరే, అక్కినేని నాగేశ్వరరావు గారు దగ్గితే రక్తం పడ్డది, నీకు సొల్లు కూడా పడట్లా, నువ్వు దగ్గబాకు.
నాకు లా ఇది ఆ డూబు, అదే వాసన. ఒంటి గంట అయింది,
వచ్చింది.
వచ్చిందా అన్నయ్య?
మా యావ రాలే.
అదేమిట్రా?
మా యావ రాత రాపోయింది, మా అత్తగారు అని రావద్దా?
ఎవరు? అరే నువ్వు మనుషులరా?
పాపత్ముడు కళ్ళు పోయి చేస్తావురా. అత్తగారంటే తల్లితో సమానం అంటారా?
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
అవ్వ మీరు ఆడిపోయారు.
ఏమిట్రా మరి అత్తగారన్నా రావచ్చుగా అంటావారా?
ఎడివి ఇక్కడే ఉన్నావు.
అది మన పెళ్ళి కాదు, ఆ పెళ్ళి. ఓం నమో మంగళ తొందర అయినా తురువీరు దండం పెట్టిన బాయిల
ఓ ఓ అదేలే అదేలే వదిలే. ఒరే బాయిలో ఉంగరం కాదు, నీ బొంద కాదు, అంటే హిందూ పెళ్ళి అనమాట అది.
ఆ పెళ్ళి అయింది.
ఆ
అయితే ఎందుకు అనుకున్నావు? అయ్యగారు చెప్పారు, బ్రాహ్మణయ్య గారు, అయ్యా రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల దాకా అమ్మాయిని పంపి చెప్పడానికి.
ఓహో, అంటే ముహూర్తం దాటాక పంపించండి అని చెప్పడానికి రాలేదంటావు.
అది
మా ఏవ రాలే, మా అత్తగారు రాలే. అరవై సంవత్సరాలు నలుగురు వచ్చారు.
వాళ్ళెందుకు వచ్చారు అన్నయ్య?
ముసలోళ్ళ?
ముసలోడు కాదు, పాను పాటలు పడారు. నలుగురు వచ్చారు, ముగ్గురు పాడుతున్నారు.
అబ్బా,
మేస్త్రి పక్కన ఏం పాడుతున్నారులే.
ఎలా పాడుతున్నారండి?
ఏయ్, అసలు పాను పాటలు టంటారు అట్ట పాడతారా?
పిడేలు తెగ దిగింది లెట్ట గట్టిగా పడి.
పాను పాటలు అలా పాడరు, చక్కగా పెద్దవాళ్ళు చాలా చక్కగా పాడతారు.
ఎట్లా పాడతారు? కొంచెం పాడతారు, ఎట్లా పాడతారు
అదేలేండి, మాకు పాడతారు, వింటా ఉంటాంగా, నాకు రాదులేండి.
వినిపించండి. Tell me, you tell me.
ఆ శంకనొక బాల ఈ శంకనొక బాల కడుపులో ఒక బాల కదలాడక ముద చెట్ట ముద పప్పు అరిచేతిలో వెన్న ముద్ద చాలక మా వదిన సట్టి నాకింది మంగళం మంగళం.
అది ముత్తైదువులు పాడతారు అది.
చక్కగా ఇలా పెద్దలు ముత్తైదులు పాడుతూ ఉంటారు పెద్దలు వచ్చి.
వీళ్ళు పాడిన తర్వాత మేస్త్రి పాడుతుంది.
అదేమిట్రా అసలు అయ్యేం పాను పాటలురా?
ఈ వచ్చి నలుగురు నోళ్ళు ఉండే నూజివీడు బైపాస్ రోడ్డు ఉన్నట్టు నోట్లో ఒక్క పన్ను లేదు.
ఓహో, పళ్ళు లేక అలా
అంటుంటే నలుగురు నాలుగు పక్కలు తిరిగి పాడుతుంటే పత్తి చేను పోర్స్పేరు ఆడిచినట్టే ఉంది, తుఫాను వచ్చినట్టుంది.
ఎందుకురా?
సో సోళ్ళు గారి
తుప్పరు వస్తే తుఫాను తడిసిపోయినంతే. ఆడ ఎగబడి పాడుతున్నారు.
అదేలే, మరి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చాలి కదా.
వాళ్ళు పాడిన పాటకి నా మంచం దుప్పటి పరుపు తడిసిపోయింది. పాప నాలుగు పక్కల నుంచి వాళ్ళు అన్నారు కదా, అబ్బాయి అబ్బాయి
అదేలే, నలుగురు పాడుతున్నారు.
అబ్బాయి
ఓహో, పానుపు కట్నం వేయమన్నారు. మనోడు ఎక్కువే మంచోడు, అంటే ఇచ్చే బుద్ధిలే,
ఏత్రా
వేసా
మంచి మనసు.
ఏత్రా
వేసా ఏడు సరిపోతాయి.
ఒక రెండు వేలు వేసి ఉంటాడు.
వీడు తెప్పగలోడు బాగా ఏత్రా.
అబ్బా, రెండు వేలు కంటే పానుపు కట్నమే రెండు వేలు అంటే ఒక నాలుగు వేలు వేసి ఉంటాడు.
చాలు చాలు
నాలుగు వేలు కూడా చాలవా?
చాలు.
ఒక పదివేలు వేసి ఉంటాడు పానుపు కట్నం.
ఇరవై ఎనిమిది రూపాయలు వేసా.
చిచ్చి ఏరా.
నాలుగు వేలు ఇరవై సౌండ్ కొంటున్నాను. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు పోయి స్నానానికి పోయా. ఈ లోడ మా ఆవిడ వచ్చింది. అయితే మా అత్త రాంగ్ స్టెప్ వేసింది.
అదేమిటన్నయ్య ఏం చేసింది?
ఫస్ట్ ఎయిడ్ కుక్క మంచం వేసింది.
నీ మోకం తగలబెట్ట. మరి ఫస్ట్ నైట్కి ఒక మంచం కాకపోతే రెండు మంచాలు వేస్తారేరా?
సరే బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు ఉండవు, వాళ్ళ ఆవిడ ఉంది ఇంట్లో, బయట పోలు ఎట్టపోతారు?
మామూలుగా ఇలా వెళ్తాం.
మా మా ఆవిడ అట్టబోదు.
గుమ్మల కొట్ట
గుమ్మం కాడికి వచ్చేళ్ళకి అడ్డం తిరగాల్సింది. పత్తి పత్తి బోర నూట ముప్పై కేజీలు.
సైజ్ అంతా.
నా మేనత్ కూతురు ఖచ్చితంగా బెడ్ సరిపడ పడుకుంది.
అంటే అదేలే, తప్పక చేసుకున్నావు. మరి కాస్త కొంచెం జరగవే, నేను కూడా పడుకుంటా. అమ్మాయిని లేపొచ్చు కదరా, మగ పుట్టకే కదరా పుట్టింది.
లేపొచ్చు గురక పెడంత పడుకొని. అసలు మా కాళ్ళ కంటి మీద కునుకు లేదు, తిరణాలు ఉన్నట్టుంది.
అంటే అంత పెద్దగా గురకబెట్టి నిద్రపోతుంది.
రాత్రి రెండు అవుతుంది. ఇటు నుంచి అటు మళ్ళీ జాండ ప్లేస్ దొరికింది. నేనెంత ఉండా షార్ట్ రోడ్డు పక్కన పడుకున్నా. పడుకోవటం ఆలస్యం, నిద్ర పట్టింది.